ఒక జాతి చరిత్రను మార్చేసిన ఒక సంఘటనకు గుర్తుగా అక్కడికక్కడే ఒక స్మారక చిహ్నాన్ని నిర్మించమని ఆజ్ఞ వస్తే ఎలా ఉంటుంది?
ఆహా, అది కూడా బంగారం లాంటి వాటితో కాదు.
అదే కంచుతోనో వెండితోనో కాదు, ఉధృతంగా ప్రవహించే ఒక నది మధ్యలో నుండి, అంటే ఆరిన నేలమీద నుండి తీసిన 12 సాధారణ రాళ్లతో.
ఊహించుకోవడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది.
కదా? ఈరోజు మనం యెహోషువ గ్రంథంలోనే ఒక అత్యంత కీలకమైన ఘట్టాన్ని, అంటే ఇజ్రాయేల్ ప్రజలు యొర్దాను నదిని దాటడాన్ని చాలా లోతుగా చూద్దాం.
ఇది కేవలం ఒక నదిని దాటి అవతలి ఒడ్డుకు చేరడం మాత్రమే కాదు.
అస్సలు కాదు.
ఇది ఒక తరం యొక్క పరివర్తన. 40 ఏళ్ల అరణ్యవాసం తర్వాత ఒక కొత్త నాయకుడి సారథ్యంలో ఒక కొత్త దేశంలోకి అడుగుపెడుతున్న క్షణం. మన దగ్గరున్న ఈ కథనం ప్రకారం ఈ సంఘటనలో ప్రతి అడుగు, ప్రతి చర్య వెనక చాలా నిర్దిష్టమైన ఉద్దేశాలు, సూచనలు ఉన్నాయి.
అంటే ఒక భౌతిక జ్ఞాపకాన్ని సృష్టించడం ద్వారా చరిత్రను సజీవంగా ఉంచే ప్రయత్నమన్నమాట.
సరిగ్గా.
అవును, ముఖ్యంగా భవిష్యత్తరాల కోసం, వాళ్ల కోసం ఒక సజీవ సాక్ష్యాన్ని పదిలపరచడం. కాబట్టి మనం ఈ అద్భుతమైన దాటుడు గురించి, దేవుడిచ్చిన ఆ వింతైన ఆజ్ఞ గురించి చర్చిద్దాం.
అలాగే ఆ రెండు రకాల రాళ్ల స్మారక చిహ్నాల గురించి.
అవును, ఆ రెండు సెట్ల గురించి మరియు ఆ సంఘటన అప్పటి ప్రజలకు, రాబోయేవారి పిల్లలకు ఏమి నేర్పించాలనుకుందో వివరంగా చర్చిద్దాం.
తప్పకుండా.
సరే, ఈ కథలోకి వెళ్లే ముందు ఒక్క క్షణం ఆ పరిస్థితిని ఊహిద్దాం. 40 ఏళ్లుగా అరణ్యంలో తిరుగుతున్నారు.
అవును.
వాళ్లను నడిపించిన మోషేలాంటి గొప్ప నాయకుడు ఇక లేడు. ఇప్పుడు యెహోషువ అనే కొత్త నాయకుడొచ్చాడు. వాగ్దానం చేయబడిన దేశం కళ్లముందే ఉంది, కాని
కాని దానికి వారికి మధ్య యొర్దాను నది అడ్డుగా ఉంది.
అది కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. అప్పటి ప్రజల మానసిక స్థితి ఎలా ఉండి ఉంటుంది? ఒకవైపు ఆశ, మరోవైపు భయం.
ఖచ్చితంగా అది మామూలు సమయం కాదు. యొర్దాను నది కోతకాలంలో పొంగి ప్రవహిస్తోందని ఈ కథనంలో స్పష్టంగా ఉంది.
అంటే దాటడం అసాధ్యం.
దాదాపు అసాధ్యం. మోషే నాయకత్వంలో ఎర్ర సముద్రాన్ని దాటిన తరం అప్పటికే గతించిపోయింది. ఈ కొత్త తరానికి అదంతా కేవలం విన్న కథ మాత్రమే.
నిజమే.
ఇప్పుడు వారి జీవితంలో వారి కళ్ల ముందే ఒక అద్భుతం జరగాలి. తమ దేవుడు మోషేతో ఉన్నట్లే యెహోషువతో కూడా ఉన్నాడని వారికి నమ్మకం కలగాలి. ఆ ఒత్తిడంతా యెహోషువ మీద ఉంది.
అలాంటి ఉత్కంఠభరితమైన సమయంలో వాళ్లు నదిని ఆరిన నేలమీద దాటేశారు. అద్భుతం జరిగిపోయింది.
జరిగిపోయింది.
అందరూ అవతలి ఒడ్డుకు చేరారు. ఆ తర్వాత వెంటనే యెహోషువాకు వచ్చిన మొదటి ఆజ్ఞ సంబరాలు చేసుకోమని కాదు, ఒక పనిని అప్పగించడం. అదేమిటి?
ఆ ఆజ్ఞ చాలా చాలా విచిత్రంగా, అదే సమయంలో చాలా నిర్దిష్టంగా ఉంది.
ప్రతి గోత్రం నుండి ఒకరిని, అంటే మొత్తం 12 మందిని ఎంపిక చేయాలి.
సరే.
వాళ్లు తిరిగి నది మధ్యలోకి వెళ్ళాలి. ఎక్కడికి? నిబంధన మందసాన్ని మోస్తున్న యాజకుల పాదాలు ఎక్కడైతే స్థిరంగా నిలిచాయో.
సరిగ్గా అదే చోటు నుండి.
సరిగ్గా అదే చోటు నుండి ఒక్కొక్కరు ఒక్కో రాయిని తమ భుజం మీద పెట్టుకుని తీసుకురావాలి.
నిబంధన మందసం అంటే అది కేవలం ఒక పెట్టె కాదు కదా, దాని ప్రాముఖ్యత ఏమిటి?
అస్సలు కాదు.
సరిగ్గా యాజకులు నిలబడిన చోటు నుండే రాళ్లను ఎందుకు తీసుకోమన్నారు?
ఆ నిబంధన మందసం అనేది దేవుని ప్రత్యక్ష సాన్నిధ్యానికి, ఆయన ప్రజలతో చేసిన ఒడంబడికకు గుర్తు. ఆ మందసం ముందు నడిచిందంటే దేవుడే వారిని స్వయంగా నడిపిస్తున్నాడని వాళ్ల నమ్మకం.
ఓకే.
యాజకులు ఆ మందసాన్ని పట్టుకుని నీళ్లలోకి అడుగుపెట్టగానే నది ప్రవాహం ఆగిపోయింది. అంటే ఆ అద్భుతం జరిగిన కేంద్రస్థానం అదే.
ఆ పవిత్రమైన ప్రదేశం.
అత్యంత పవిత్రమైనది. అందుకే ఆ పవిత్రతను, ఆ అద్భుత శక్తిని ఆ రాళ్ల ద్వారా తమతో పాటు ఒడ్డుకు తీసుకురావాలన్నది దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం.
అంటే ప్రతి గోత్రానికి ఒక రాయి, తమ గుర్తింపుకు ఒక గుర్తు. వాటిని వారు ఆ రాత్రి బస చేసే చోట గిల్గాలోలో నిలబెట్టాలి.
అవును.
అసలు రాళ్లే ఎందుకు? ఈ చర్య వెనుకున్న అసలు ఉద్దేశ్యమేమిటి?
ఇక్కడ మనం చదువుతున్న ఈ కథనంలో ఇదిలోక జ్ఞాపకార్థం లేదా ఆనవాలు అని పదే పదే నొక్కి చెప్పబడింది.
ఒక ఆనవాలు.
అవును. అంటే ఒక స్పష్టమైన భౌతికమైన జ్ఞాపకాన్ని సృష్టించడం ఇక్కడి ముఖ్య ఉద్దేశ్యం. భవిష్యత్ తరాల వారు వాళ్ల పిల్లలు ఆడుకుంటూ వచ్చి,
నాన్నా, ఈ రాళ్లన్నీ ఇక్కడెందుకు పేర్చున్నాయి అని అడిగినప్పుడు,
సరిగ్గా అప్పుడు వారికి చెప్పడానికి ఒక కథ ఉండాలి. దేవుని మందసం ముందు యొర్దాను నీళ్లు ఎలా ఆగిపోయాయో, తమ పూర్వీకులు ఆరిన నేలమీద ఎలా నడిచారో వివరించాలి.
అంటే చరిత్రను పుస్తకాల్లో కాకుండా కళ్ల ముందు కనిపించే వస్తువులతో ముడిపెట్టి సజీవంగా ఉంచడం.
అదే దీని సారాంశం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు కదా. నాకు గుర్తున్నంతవరకు ఈ గ్రంథంలో ఒకే చోట కాదు, రెండు చోట్ల రాళ్లను నిలబెట్టినట్లు ఉంది. అది నన్ను చాలా ఆశ్చర్యపరిచింది.
నిజమే.
మొదటి సెట్ రాళ్లను గిల్గాలోని తమ శిబిరానికి తీసుకెళ్లారు. మరి రెండో సెట్ సంగతేంటి? ఎందుకలా?
అది ఈ కథలోనే అత్యంత ఆసక్తికరమైన, లోతైన విషయం. యెహోషువ కేవలం ప్రజలు తెచ్చిన రాళ్లతో సరిపెట్టలేదు.
అతను స్వయంగా మరో 12 రాళ్లను తీసుకొని యొర్దాను నది మధ్యలో యాజకుల పాదాలు నిల్చిన అదే పవిత్ర స్థలంలో రెండో స్మారక చిహ్నాన్ని నిలబెట్టించాడు.
నది మధ్యలోనా?
అవును, నది మధ్యలో. ఆ తర్వాత గ్రంథంలో నేటి వరకు అవి అక్కడ నున్నవి అని రాసి ఉంటుంది. అంటే ఒక స్మారక చిహ్నం ఒడ్డున అందరికీ కనిపిస్తూ రోజువారీ జీవితంలో ఒక పాఠంలా ఉంటే,
మరొకటి నీటిలో మునిగిపోయి కనపడకుండా ఉంది.
సరిగ్గా అద్భుతం జరిగిన ఖచ్చితమైన ప్రదేశాన్ని సూచిస్తూ.
వావ్! అంటే ఒకటి బహిరంగంగా కనిపించే పాఠం, మరొకటి ఆ దేశంలో వారి కొత్త జీవితానికి పునాదిరాయిలా దాగి ఉన్న గుర్తు.
ఆ.
ఒకటి సమాజం కోసం, మరొకటి దేవునితో వారి వ్యక్తిగత ఒడంబడికకు గుర్తుగా భావించవచ్చా? అంటే మా ప్రయాణం ఇక్కడే మొదలైంది, మా ఉనికికి పునాది ఆ అద్భుతంపైనే నిలిచింది అని వారికి నిరంతరం గుర్తుచేసే ఒక నిశ్శబ్ద సాక్ష్యం లాంటిదా?
సరిగ్గా అదే. మీరు చెప్పింది అద్భుతంగా ఉంది. ఒడ్డున ఉన్న రాళ్లు వారి గతాన్ని, వారి కథను బయటి ప్రపంచానికి, వారి పిల్లర్లకు చెబుతాయి.
కాని నదిలో ఉన్నవి?
కాని నదిలో మునిగిపోయిన రాళ్లు వారి ఉనికికి మూలాన్ని, వారి గుర్తింపుకు పునాదిని సూచిస్తాయి. అది ఎవరికీ కనిపించదు, కాని అది అక్కడే ఉందని వారికి తెలుసు. ప్రతిసారీ వారు ఆ యొర్దాను నదిని చూసినప్పుడు నీటి అడుగున తమ పునాది ఉందని వారికి గుర్తుకొస్తుంది. అది చాలా శక్తివంతమైన ప్రతీక.
ఈ రాళ్లను సేకరించే సమయంలో యాజకులు మందసంతో పాటు ఇంకా నది మధ్యలోనే నిలబడి ఉన్నారు కదా?
అవును, అక్కడే ఉన్నారు.
మొత్తం జనం దాటారు. తర్వాత ఈ 12 మంది వెనక్కి వెళ్లి రాళ్లు తెచ్చారు. యెహోషువ మరో స్మారకాన్ని నిలబెట్టాడు. ఇదంతా అయ్యే వరకు వాళ్లు కదలకుండా అక్కడే ఉన్నారు.
వాళ్ల పాత్ర అత్యంత కీలకమైంది. యాజకులు, ఆ మందసం ఈ సంఘటనకు ఆరంభం, ముగింపు.
మొదట వాళ్లే అడుగుపెట్టారు.
వాళ్లు నదిలోకి మొదట అడుగుపెడతారు. నీళ్లు ఆగిపోతాయి. వారు అందరికంటే చివరగా బయటకొస్తారు. నీళ్లు తిరిగి ప్రవహిస్తాయి. ఈ కథనం ప్రకారం వారి అరికాళ్లు అవతలి ఒడ్డున పొడినేలను తాకిన మరుక్షణమే యొర్దాను నీళ్లు మళ్లీ ఎప్పటిలాగే గట్లమీద పొర్లిపారాయి.
అంటే ఇది యాదృచ్ఛికం కాదని స్పష్టం చేయడానికి.
ఖచ్చితంగా. ఇది పూర్తిగా దైవికమని స్పష్టం చేస్తుంది. వారి స్థిరత్వం, యావత్ జాతి దాటేవరకు అక్కడే నిలబడటం అనేది దేవుని వాగ్దానం యొక్క స్థిరత్వానికి ప్రతీక.
ఈ సంఘటన మొత్తం యెహోషువ నాయకత్వంపై కూడా చాలా పెద్ద ప్రభావాన్ని చూపినట్టుంది.
ఓ, చాలా పెద్ద ప్రభావం.
ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయులందరి ఎదుట యెహోషువను గొప్పచేసెను అని, వారు మోషేను గౌరవపరచినట్లు అతని బ్రతుకుదినములన్నిటను అతని గౌరవపరచిరి అని ఈ కథనంలో ఉంది.
ఉంది.
అంటే ఇది ప్రజల కోసం జరిగిన అద్భుతం మాత్రమే కాదు, వారి కొత్త నాయకుడికి దైవిక ఆమోదాన్ని తెలిపే ఒక పట్టాభిషేకం లాంటిది.
నిస్సందేహంగా. ఇది అతని అధికారాన్ని సుస్థిరపరుస్తుంది. ప్రజల మనస్సులో ఇది నేరుగా మోషే ఎర్ర సముద్రాన్ని విభజించిన సంఘటనతో పోల్చబడుతుంది.
అవును, మోషేతో ఉన్న దేవుడే
యెహోషువాతో కూడా ఉన్నాడు అనే స్పష్టమైన సందేశాన్ని ఇదిస్తుంది. వారసత్వం, దైవిక అనుగ్రహం యొక్క గీతాన్నిది సృష్టిస్తుంది.
ఇందులో సైనిక కోణం కూడా ఉంది కదా?
ఉంది. దాదాపు 40,000 మంది సాయుధ యోధులు యుద్ధానికి సిద్ధంగా నదిని దాటినట్లు కూడా ప్రస్తావించబడింది.
అంటే ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక యాత్ర కాదు.
కాదు, ఇది ఒక దేశాన్ని స్వాధీనం చేసుకునే సైనిక చర్యకు నాంది. ఈ అద్భుతం ఆ సైనికులకు అపారమైన మనోధైర్యాన్ని, వారి నాయకుడిపై తిరుగులేని నమ్మకాన్ని ఇస్తోంది.
మొత్తానికి దీని అర్థమేంటి? వారు నది దాటారు, యెహోషువ నాయకుడిగా స్థిరపడ్డాడు, మరియు వారు గిల్గాలోని తమ మొదటి శిబిరంలో ఈ 12 రాళ్లను నిలబెట్టారు.
వాటి గురించి యెహోషువ చివరిగా ప్రజలకు వివరిస్తాడు. అందులోని ముఖ్య సందేశమేమిటి?
దాని ఉద్దేశ్యం రెండింతలు అని చాలా స్పష్టంగా చెప్పబడింది.
సరే.
మొదటిది వారి సొంత పిల్లల కోసం. భవిష్యత్తులో మీ పిల్లలు వచ్చి ఈ రాళ్లు ఏమిటి అని అడిగినప్పుడు మీరు వారికి మన పూర్వీకులైన ఇజ్రాయేలీయులు ఆరిన నేలమీద యొర్దానును దాటారు అని చెప్పాలి. అంతేకాదు,
అంటే చరిత్రను గుర్తు చేయాలి.
గుర్తుచెయ్యాలి. దేవుడు 40 ఏళ్ల క్రితం మన తాతల కోసం ఎర్ర సముద్రాన్ని ఎలా ఆరబెట్టాడో అలాగే మనకోసం యొర్దానును కూడా ఆరబెట్టాడు అని చెప్పడం ద్వారా తరాల మధ్య ఒక బంధాన్ని, ఒక చారిత్రక కొనసాగింపును బోధించాలి.
అది అంతర్గత ఉద్దేశం. మరి రెండవ ఉద్దేశం?
అది బయటి ప్రపంచానికి ఉద్దేశించబడింది. యెహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనుటకు అని గ్రంథంలో రాసి ఉంది.
అంటే అదొక ప్రకటన లాంటిది?
ఒక బహిరంగ ప్రకటన. ఈ స్మారక చిహ్నం కేవలం వారికోసం కాదు, చుట్టుపక్కల ఉన్న ఇతర జాతులకు కూడా దేవుని శక్తిని చాటి చెప్పేది ఒక శక్తి ప్రదర్శన.
ఇక ఇశ్రాయేలీల కోసం.
వాళ్లకోసం వారు ఎల్లప్పుడూ తమ దేవుడైన యెహోవాయందు భయభక్తులు నిలుపుటకు అని కూడా ఉంది.
కాబట్టి ఇది అంతర్గతంగా ఒక భక్తి పాఠం.
అవును,
బాహ్యంగా శక్తికి నిదర్శనం మరియు తరతరాలకు ఒక చారిత్రక వారసత్వం.
మూడూ కలిపి ఉన్నాయి.
కాబట్టి గిల్గాలోనున్న 12 రాళ్లు కేవలం ఒక రాళ్ల కుప్ప కాదు, అదొక తరగతి గది.
ఒక చరిత్ర పుస్తకం.
మరియు వారి గుర్తింపుకు, దేవుని శక్తికి ఒక బహిరంగ ప్రకటన. ఇవన్నీ వారు అద్భుతంగా దాటిన నది గర్భం నుండే పుట్టాయి.
అవును, ఆధునిక కాలంలో మనం స్మారక చిహ్నాలు, మ్యూజియంలు, విగ్రహాలు నిర్మిస్తాము. కాని ఈ పద్ధతి చాలా సహజంగా, తక్షణమే మరియు సంఘటన జరిగిన ప్రదేశంతో నేరుగా ముడిపడి ఉంది.
ఆ నదిలోని రాళ్లే ఆ నదిని జయించిన కథను చెబుతున్నాయి.
సరిగ్గా, సమాజాలు తమ సామూహిక జ్ఞాపకాలను, తమ గుర్తింపును ఎలా సృష్టించుకుంటాయి మరియు ఎలా కాపాడుకుంటాయి అనేదానిపై ఇదొక అద్భుతమైన ఉదాహరణ.
మనం ఈ రోజంతా యొర్దాను నది ఒడ్డున ఉన్న కనిపించే రాళ్ల గురించి, వాటి ఉద్దేశాల గురించి చాలా మాట్లాడుకున్నాం.
అవును.
కాని యొర్దాను నది మధ్యలో నీటిలో మునిగిపోయి వదిలివేయబడిన రెండవ సెట్ రాళ్ల గురించే నా మనస్సు పదే పదే ఆలోచిస్తోంది.
ఆ కనిపించని స్మారకం.
అవును, ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది. మన సొంత చరిత్రలలో లేదా మన జీవితాలలో బహిరంగ ప్రదర్శనకు నోచుకోని కనిపించని స్మారక చిహ్నాలు ఏమిటి?
అవి ఎవరికీ కనిపించకపోయినా మన అస్తిత్వానికి పునాదిగా నిలిచిన క్షణాలు కావచ్చు కదా.